వాస్తవానికి పథకం కేంద్రానిది, కానీ అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పక్కాగా అమలైతే ఆ క్రెడిట్ ఖచ్చితంగా Chandrababu నాయుడు గారికే వస్తుంది. అందుకే ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో పదివేల ఇళ్ల మీద ఈ విద్యుత్ సౌరభాలు సోలార్ వినియోగం తీసుకురాబోతున్నారు. అందుకే చమత్కరించారట ఈయన ఉపసభాపతి రఘురామకృష్ణరాజు గారు. ఇక నుంచి Chandrababu కాదు, ఆయన పేరు సూర్యబాబు అని పెడతారు. ఎందుకంటే ఆ పథకం పేరు సూర్యఘర్ కదా, పైగా సోలారు. అందుకని రాష్ట్రంలోని ఒక్కొక్క నియోజకవర్గంలో పదివేల ఇళ్లపై రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్ పెట్టించే బాధ్యతను ఎమ్మెల్యేలు తీసుకోవాలి అని చెప్పి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు సూచించారు. ఎమ్మెల్యేలు తమ తమ నియోజకవర్గాల్లో అలాగే అగ్రిగేటర్ల ద్వారా అందరికీ అవగాహన కల్పించాలి అనేది, ఇళ్ల యజమానుల నుంచి సమ్మతి లేఖలు కూడా తీసుకోవాలి. యజమానులు అనుమతి లేఖలు ఇస్తే కాంట్రాక్ట్ సంస్థలు వచ్చి ప్యానెళ్లు బిగిస్తాయి అని చెప్పి సూచించారు. ఈ ఏడాది ఇరవై లక్షల కనెక్షన్లు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇవన్నీ పూర్తయితే నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ వస్తుందని వెల్లడించారు. శాసనసభలో దీనికి సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు Chandrababu నాయుడు. అంటే ఒక రకంగా ఇందులోనే ఇందాక ఆల్రెడీ ఒక దాంట్లో చెప్పాను, బీసీలకు కూడా అదనంగా ట్వంటీ పర్సెంట్ రాయితీ ఇవ్వబోతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ అరవై వేల అరవై వేల రూపాయలు రాయితీ ఇస్తున్న నేపథ్యంలో ఇప్పుడు అదనంగా ఇరవై వేలు రాయితీ, అంటే మొత్తం ఎనభై వేల రూపాయల రాయితీ బీసీలకు కూడా దక్కబోతోంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ప్రతి నియోజకవర్గంలో పదివేల ఇళ్లపై ముందైతే మాత్రం ఈ సోలార్ ఏర్పాటు చేయబోతున్నారు. దీనివల్ల విద్యుత్తు ఆదా అవుతుంది, అలాగే ప్రతి ఒక్కరి కరెంట్ బిల్లులు కూడా తగ్గే అవకాశం ఉంటుంది.